పొలిటికల్ పార్టీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు అది చెయ్యొద్దు మీకు ఇబ్బంది మాకు ఇబ్బంది కొన్ని కంపల్సరీ తప్పదు అనే పరిస్థితులు ఇస్తాం ఓకే అండ్ ఎనీథింగ్ ఎల్స్ ఫ్రమ్ తెసిల్ ఆర్ సో మేడం ఇప్పుడు మనం ఏజ్ డి లిస్ట్ నే తయారు చేస్తున్నాం మేడం ఏజ్ డి లిస్ట్ లో ఇప్పుడు ఆల్్రెడీ కమెంట్స్ చేసినాం ఉంది దానికి ఒక ఫార్మాట్ కూడా ఉన్నారు మీరు డిజైనేట్ చేసిన ఏజెంట్ నాకు మూడు అవసరాల లిస్ట్ లో మార్క్ చేసినాం మీరు డిజైనేట్ చేసిన ఏజెంట్ ఉన్నారు టీడీపీ వైసీపీ వాళ్ళు మీకు తెలుసా తెసిల్ ఆర్ మేడం వాళ్ళు సార్ వాళ్ళు తెలుసు మేడం రియల్ ఇయర్స్ నేను వున్న కాకుండా రైటింగ్ ఎవరు ఏజెంట్ అని తీసుకున్నారు తీసుకొని వాళ్ళు ఎందుకంటే ఎర్లియర్ గా కూడా వాళ్ళు హౌస్ హౌస్ కూడా వాళ్ళే తిరిగినారు నేను నిన్న చూసిన దానిలో వల్ల వాళ్ళు బాగా చేస్తున్నారు కాకపోతే ఇక్కడ రిక్వెస్ట్ ఏముందంటే ఏ ఏం పర్లేదు ఏజ్డీ లిస్ట్ లో ఉన్న పర్సన్ ఆ రోజు వస్తే వాళ్ళు అక్కడ మార్క్ చేసుకొని ఓటింగ్ అంటే మనం లేదు ఈ పర్టికులర్ పర్సన్ యాబ్సెంట్ కాదు షిఫ్ట్ అయిపోలేదు డెత్ కాదు అని మనకి తేలితే ఆ రోజు ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎంక్వైరీ అక్కడ సమర్థి ఎంక్వైరీ చేసేటప్పుడు తెలుసు వాళ్ళకి ఓట్ వేసే ఆప్షన్ ఇస్తాం బట్ పాయింట్ ఏంటంటే ఏఎస్డి లిస్ట్ మనం చేసుకునేది ఏంటంటే మనం ఐడెంటిఫై మనం రోల్లో లో ఉన్న వాళ్ళు యాక్చువల్ గా ఉన్నారా లేదా ఎవరు ఓట్ వేస్తారనేది ఐడెంటిఫై చేసుకుని ప్రిసైడింగ్ ఆఫీసర్ కి ఇచ్చేదానికి ఈ లిస్ట్ ప్రిపేర్ చేసేది కానీ ఏఎస్డి లిస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇప్పుడు యాబ్సెంట్ అనుకోండి డబల్ చెక్ చేసుకుంటే మీ వాళ్ళు ఉండాలా ఉంటేనే చెప్పగలరు అదర్వైజ్ మన బిఎల్ఓస్ పైన డిపెండ్ అయ్యి యాప్స్ ఇది లిస్ట్ చేస్తే తర్వాత గొడవ చేస్తారు కంపల్సరీ వాళ్ళు పెట్టుకోవాలి ఇప్పుడు యాబ్సెంట్ కి షిఫ్టెడ్ అంటే కంప్లీట్ గా పర్మనెంట్ గా షిఫ్ట్ అయిన పర్మనెంట్ షిఫ్ట్ అయ్యి అక్కడ అతను ఓటు ఎన్రోల్ అయ్యి ఉండాలి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఇక్కడ కర్నూలు లో లేడు ఉన్నాడు కర్నూలు లో అతను ఆల్రెడీ అక్కడే పర్మనెంట్ గా ఉంటాడు అతను ఓటు కూడా అర్బన్ లో ఉన్నాడు అది ఎక్కువ ఇక్కడ రెంటల్ లో ఉంటాడు పర్మనెంట్ హౌస్